వీళ్ళతో పాటు రాజీవ్ కుమార్గా chief election commission, Arun Goyal, Anup Pandey అనే అతను చేస్తాడు. అనూప్ పాయల్ అనే అతను రెండు వేల ఇరవై మూడులో రిటైర్డ్ అయిపోతాడు. తర్వాత అరుణ్ గోయల్ అనే అతన్ని పెడతారు. ఇతని పదవీ కాలం రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటుంది. రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటుంది. ఇతను కరెక్ట్గా ఎలక్షన్లకు రెండు వారాల ముందు ఎలక్షన్లకు రెండు వారాల ముందు ఇతను రాజీనామా చేస్తాడు. ఇతను రాజీనామా చేస్తాడు. ఇతను రాజీనామా చేసిన తర్వాత రాజీవ్ కుమార్ అనే అతను ఒక్కడే మిగిలిపోతాడు అనమాట దీంట్లో. అప్పుడు కొత్తగా జ్ఞానేష్ కుమార్ని, సుఖ్బీర్ సింగ్ ను వీళ్ళిద్దరిని దీంట్లోకి చేస్తారు. మార్చ్ పద్నాలుగు రెండు వేల పద్నాలుగు. ఒకటి రిటైర్డ్ అయిపోయినాడు, ఒకడు ఎందుకు రాజీనామా చేసినాడు ఇంకా మూడేళ్ళు ఉండగా. పాపం రాజీనామా చేసిన అతను ఖాళీగా ఎందుకు ఉంచాలా అని చెప్పి క్రొయేషియాకు అంబాసిడర్గా పంపించారు. ఏదో ఆడు చూసుకోపా క్రొయేషియా దేశంలో అని చెప్పేసి అంబాసిడర్గా పంపిస్తాడు. ఆ విధంగా ఈ ఇప్పుడున్న జ్ఞానేష్ కుమార్ అనే అతను కొత్తగా సిఈసి బాధ్యతలు చేపడతాడు. బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి ఏ విధంగా జరిగినాయన, అమిత్ షా మన ఊరికి వస్తాడు, మీటింగ్కి వస్తాడు. ఆ రోజుకే సాయంత్రానికి డీజీపీ ట్రాన్స్ఫర్ అయిపోతాడు. ఆ రోజు సాయంత్రానికి డీజీపీ ట్రాన్స్ఫర్ అయిపోతాడు. నేను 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 స్వయంగా చూశాను. అసలు ఎవరి కోసం పనిచేస్తున్నారో, ఏ దానికోసం పనిచేస్తున్నారో ఎలక్షన్ కమిషన్ కానీ దేనిలో కానీ అర్థం కాని పరిస్థితి. ఎక్కడైనా చూసినారు మీరు రెండు మూడు సీసీటీవీ ఫుటేజీలు చూసింటారు. మాచర్లలో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఎలక్షన్ దానిలోకి ఈవీఎంలు పగలగొట్టేది కానీ ఇవన్నీ కూడా. ఎలక్షన్ కమిషన్ అడిగినారు, ఏమి ఈవీఎంలన్నీ బయలుపోయినది, వీడియో ఫుటేజ్ మీ దగ్గరే ఉండాలి కదా, బయటికి ఎట్లొచ్చింది అని. మేము ఇయ్యలేదు అంటారు. మరి ఎలక్షన్ కమిషన్ ఇవ్వకుండా ఎవరి దగ్గరకు వచ్చింది, వీళ్ళ చేతికి ఎలా వచ్చింది? అది పెద్ద క్వశ్చన్ మార్క్. ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మనకున్న ఇక్కడైనా సత్య కూడా ఓట్లేసిన వాళ్ళల్లో పది శాతం కూడా అతను చూసింటారు. అప్పుడు చూసింటారు, ఇప్పుడు చూసింటారు. పది శాతం కూడా చూసిన కొన్ని చోట్ల తిరగని కూడా తిరగలే. గతంలో చూసినట్టు కేవలం ఆరు వందల ఓట్లే ఉన్నాయి బీజేపీకి. మరి ఆ ఓట్లు ఎట్లా వచ్చినాయో నాకు అర్థం కావటంలే. ఏమన్నాడు చేసినామని అంట అంటారు. వీవీప్యాట్లు ఉండే, వీవీప్యాట్ స్లిప్స్ ఉన్నాయి. వీవీప్యాట్ స్లిప్పులు లెక్కించల్లా అని చెప్పేసి, వీవీప్యాట్ల స్లిప్పులు లెక్కించల్లా అని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క బూత్కి యాభై వేలు ఎంతో కట్టాలన్నమాట. ఒంగోలు బాలినేని, విజయనగరంలో వీళ్ళు కొంతమంది వేసినారు ఓటర్ లిస్టుకు దీనిలోకి ఎట్లా అని చెప్పేసి. వేస్తే వీవీప్యాట్లను స్లిప్పులు ఎంచాలి అని చెప్తే బాలినేని వేసిన దాంట్లకు వాళ్ళ ఎలక్షన్ కమిషన్ ఒక ఎస్ఓపి అంటారు, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్, అంటే ఈ పద్ధతిలో చెయ్యాలి అని చెప్పేసి ఒకటి ఇస్తుంది. దాని ప్రకారం ఎలా ఇచ్చారో తెలుసా? మామూలుగా ఒక గుళ్ళో హుండీ ఉందనుకో, దొంగతనం జరిగింది అంటాం. జరిగిందంటే హుండీలంతా తీసి లెక్కేయండి, ఎంత ఉండాలో ఎంత పోయింది అనేది ఒక లెక్కాసారం వేస్తారు, అవునా కదా? దాంట్లో ఇంత ఉండాలా, లచ్చ ఉండాలా, లచ్చలో ఎంత ఉంది ఎంత పోయింది. అట్లా కాదంట, మొత్తం అంతా క్లీన్ చేస్తారంట, మొత్తం అంతా క్లీన్ చేస్తారంట, మళ్ళీ మనతో ఏపిస్తారంట లెక్క అంత దాంట్లోకి. అప్పుడు ఎంచుదాం ఎంత ఉందో చెప్తాము అంటారు. అది ఎలక్షన్ కమిషన్ చెప్పినది. అంటే ఈవీఎంలో డేటా అంతా క్లియర్ చేసి క్లీన్ చేసి మళ్ళీ మనతో ఏపిస్తారు. వెయ్యి ఓట్లు ఉన్నట్టే నాలుగు వందలు ఐదు వందలు అప్పుడు వేస్తారు, మిషన్ పనిచేస్తుంది కదా అంటారు. అప్పుడు ఏం మిషన్ పనిచేయక చచ్చాదా? అది పనిచేయక చచ్చాదా? నీకు ఒరిజినల్గా ఎన్ని వేసినాయో అన్ని స్లిప్పులు ఏం చేస్తాయి. ఆరు నెలల పాటు ఓటర్ దానిలో వివిప్యాట్లు అన్నీ కూడా ఉండాల. ఎలక్షన్ కమిషన్ హడావిడిగా ఒక నోటీస్ ఇస్తారు, పది రోజుల లోపల అన్నీ అంటించి పడేయండి అని చెప్పేసి. ఇది ఎప్పుడో కాదు, ఇది ఎప్పుడు మా తాతగారు ఉన్నప్పుడు మా ముత్తాతగారు ఉన్నప్పుడు జరిగిన రాజకీయం కాదు. నువ్వు నేను బతికుండగా కష్టపడి చేసి పోటీ చేసిన తర్వాత మొన్న జరిగినది తంత అంత. ఆ కాలంలో అయితే అనుకోవచ్చు. నువ్వేదైనా మాట్లాడుకో దేశద్రోహి, నువ్వేదైనా మాట్లాడినావంటే దేశద్రోహి. నా ఎక్కడా చూసింటాం దేవుళ్ళను ఈ విధంగా రాజకీయాలకు వాడుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ మభ్య పెడుతున్నది ఏది ఏంటంటే ఈరోజు ఒక్క మన భారతదేశంలోనే జరుగుతుంది, ఏడ ఉండదు. ప్రపంచ దేశాలన్నీ కూడా యాభై సంవత్సరాల కింద వరల్డ్ వార్ టూలో జర్మనీ లాంటి దేశాలు, జపాన్ లాంటి దేశాలు యుద్ధంలో ఓడిపోయి మొత్తం అంతా సర్వస్వం కోల్పోయి ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ వన్ నెంబర్ టూ స్థాయికి ఆర్థికంగా ఎదిగిపోయినాయి. హిరోషిమా, నాగసాకి లాంటి చోట అణుబాంబులు పడిన తర్వాత ఒక యాభై ఏళ్ళు మొలక కూడా మొలచదు అన్న చోట కూడా ఈరోజు ప్రజలు ప్రశాంతంగా బతుకుతూ వాళ్ళ జీవనం అంతా మారిపోయిన పరిస్థితి. ఇంకా ఎప్పుడో ఐదు వందల ఏళ్ల కిందట, వెయ్యి ఏళ్ల కిందట జరిగిన సంఘటనలు చూపిస్తూ రాజకీయంగా వాడుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంతటి దౌర్భాగ్యమైన పరిస్థితులలో ఈరోజు మన దేశం నడుస్తుంది. కాబట్టి ఈ ఓటర్లనంతా కూడా జంతర్ మంతర్ చేయడానికి, ఓటర్లనంతా ఇది చేయడానికి చేస్తున్నారు. కాబట్టి నేను ఆ వీవీప్యాట్ల మధ్య జరిగినది బాలినేని వాసు హైకోర్టుకు పోయినాడు.
ఒంగోలు. హైకోర్టు పోయిన తర్వాత హైకోర్టు ఇది మాకు సంబంధం లేదు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ రావాలా ఎలక్షన్ కమిషన్ కాబట్టి. నెక్స్ట్ బాలినేని యాడికి పోవాలా? సుప్రీంకోర్టుకు అప్పీల్కి పోవాలా. యాడికి పోతాడు బాలినేని? జనసేనలోకి పోతాడు. యాడికి పోతాడు? ఎందుకు పోతాడు? అంతకుముందు వారం ముందు వరకు చూడండి పేపర్లో అంతా వైసీపీ నుంచి ఎవడొచ్చినా కానీ చేర్చుకోకూడదు అని చెప్పేసి ఉమ్మడి కూటమి అంతా ఒక ప్రకటన చేస్తుంది. కూటమి అంతా ఒక ప్రకటన చేస్తుంది, వైసీపీ వాళ్ళందరూ అన్యాయాలు చేసినారు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని ఎవ్వరే కానీ పార్టీలలోకి చేర్చుకోకూడదు అని చెప్పేసి. ఇతను ఎప్పుడైతే దానిలోకి వేసినాడో, హైకోర్టు కొట్టేసిందో, సుప్రీంకోర్టుకు పోతాడో, సుప్రీంకోర్టుకు పోకోకుండా వాళ్ళని వాసి జనసేనలోకి పోయినాడు అనమాట. నాటికి అయిపోయా. ఇప్పుడు చూస్తున్నా, మామూలుగా చూస్తున్నా కదా, ఇప్పుడు దాంట్లోకి పోతేనే కదా కేసులన్నీ ఉండవు. సో ఆ విధమైన ఒక భయాందోళనకరమైన పరిస్థితులలో ఈరోజు ఉంది. కాబట్టి మనకు మనగా రాజ్యాంగము, ఈ దేశంలో ప్రజాస్వామ్యము నాలుగు స్తంభాల మీద నడుస్తోంది, డెమోక్రసీ అంతా కూడా, ఇవన్నీ ఉత్త అబద్ధాలు. సరే అబద్ధాలు కదా, మనం మరి ఏం చేయాలా అంటే నిరంతరము కూడా ఒక ఫైట్ చేయాల్సిన పరిస్థితి. ఇది ఏదో ఏదో ఒక రోజు ఇరిగిపోవడం. ఎంత పెద్ద పెద్దదిగో చూసినాం. ఈ వ్యవస్థను ఏమీ చేయలేరు, ఈ వ్యవస్థలో మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందన్న ఆ కాలంలోనే వాటన్నిటినీ కూడా ఈరోజు తుంగలో దొక్కిపోవడం చూడడం చూస్తాం. నిన్న నిన్నటి పని వరకు చూస్తున్నాం సుప్రీంకోర్టు వర్సెస్ ప్రెసిడెంట్, భారత రాష్ట్రపతి గురించి. అది నాకు అర్థమే కావటం లేదు. ప్రజాస్వామ్యంలో సుప్రీంకోర్టు చెప్పినది ఏంటంటే గైడ్లైన్స్, ఎమ్మెల్యేలు అసెంబ్లీ ద్వారా ఒక తీర్మానం వస్తే, అసెంబ్లీ ద్వారా తీర్మానం వస్తే ఆ తీర్మానం ఆ తీర్మానం అసెంబ్లీలో నుంచి వచ్చిన తర్వాత గవర్నర్ దగ్గరికి ఆమోదం కోసం పోతుంది. గవర్నర్ ఎవరు అపాయింట్ చేస్తారు? కేంద్రం అపాయింట్ అపాయింట్ చేస్తుంది. ఇంకా వాళ్ళు కింద వేసుకొని కూర్చుంటారు సీట్ కింద. ఆ బిల్లు ఆమోదం కాదు, ఇది కాదు. ఇది తమిళనాడులో ఎక్కడో జరిగింది, ఆమోదం కాలేదనేది. సో అతను సుప్రీంకోర్టుకు పోయింది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మీరు ఏదైనా కానీ చేస్తే మూడు నెలల లోపల డిస్పోజ్ చేయండి, యాక్సెప్ట్ అన్నా చేయండి, రిజెక్ట్ అన్నా చేయండి, ఆమోదించనే తిరస్కరించిన తిరస్కరించండి అని చెప్తే దానికి నానా హంగామా. ఇంకా ప్రజాస్వామ్యం ఏముంటుంది? ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత దాన్ని ఆమోదించుకోకుండా కిందేసుకొని కూర్చుంటే ఏం చేసుకోవాలా? అది చేస్తానా కానీ దానికి చేసే కార్యక్రమం ఈరోజు చూస్తున్నాం ప్రతి చోట కూడా.
ప్రతి చోట కూడా ఒక మీడియా వ్యవస్థలన్నింటినీ కూడా చేసుకుంటూ ఆ నిజాన్ని బయటికి రానియకుండా ఈ విధంగా చేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ డెమోక్రసీ దాంట్లో మనమందరం కూడా లైమ్ లైట్లో ఖచ్చితంగా నిరంతరం పనిచేస్తూ ఉండాలా. ఆ విధంగా చేయకపోతే మాత్రం మళ్ళీ మళ్ళీ ఈ ఈ ఈ పరిరక్షణ కోసం మనవంతుగా చేస్తుండే దాంట్లో భాగంగానే ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనే కార్యక్రమం జరగబోతోంది. వచ్చే నెల నుంచి అది ప్రారంభమవుతుంది. కాబట్టి బిఎల్ఏలు అందరూ కూడా జాగ్రత్తగా పనిచేయాలని చెప్పేసి ఆ మీ ఓటర్లలో ఒక ఈ పదహైదు రోజుల్లో ఈ పదహైదు రోజులు ఇరవై రోజులలో డోర్ టు డోర్, పల్లెలలో అయితే చాలా అవగాహన ఉంటుంది. ముఖ్యంగా టౌన్లో ఉన్న వాళ్ళు కౌన్సిలర్స్ రాజకీయాల్లో గెలుపోవటం సాధారణం. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా అదేవిధంగా ఏ విధంగా దాన్ని డెమోక్రటిక్గా నిలబెట్టుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్.